మరి ఇప్పుడు చూస్తున్నారు కదా, ఎర్రబుక్కులో మీ పేరు ఎక్కిందని అంటున్నారండి, మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం రాబోయే రోజులు అంటున్నారు కొంతమంది.
ఎవరన్నా రమ్మను.
ఆ,
జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నారు, మీరు కూడా బుక్ రాసుకోండి అన్నాడు.
ఆ, ఆ,
మీరు కూడా బుక్ రాసుకోండి,
ఆ. ఏ బుక్ అని చెప్పండి.
ఏ బుక్ అని నేను చెప్పను, బుక్ రాసుకోండి.
ఆ, ఆ,
బుక్ రాసుకోమన్నాడు.
ఆ,
ఆయన ఎందుకు రాసుకోమన్నాడు అంటే ఆ కార్యకర్తలు ఇబ్బంది పడతా ఆయన తెలిసిందిగా, అదే జరుగుతుంది.
ఆ, ఆ. ఓకే. అంటే మరి మీరు చూస్తున్నారు కన్నా మీలాగా మాట్లాడేవారి మీద కానీ వంశీ గారి మీద కానీ ఇప్పుడు కొంతమంది అరెస్ట్ చేసింది జరిగింది, ఎలా చూస్తున్నారు?
ఇప్పుడు వంశీ గారిని అరెస్ట్ చేశారు అంటే
ఆ,
చట్టం అనేది చట్టం ఉంది కదా,
ఆ,
చట్టం అనేది అందరికీ ఒకటే.
ఆ,
చట్టం నీకోటి కాదు, నీ చేతిలో లేదు, నా చేతిలో లేదు, అట్లా అని ప్రభుత్వం చేతిలో లేదు.
ఆ, ఆ,
చట్ట ప్రకారం న్యాయం తీసుకోవాలి కానీ దాన్ని ఏదో మనం తిట్టాడు కదా ఒకప్పుడు అనేసి దాని మీద అది ఖర్చు పెట్టుకుని మీరు చేసుకున్నారు అనుకో, రేపైతే అదే గతి మీకు పడుతుంది.
ఆ, ఆ.
అది
వస్తా అట్లా చంద్రబాబు నాయుడు ఈసారి మరి కడపలో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు ఈసారి కడపలో ఒక్క సీటు కూడా జగన్మోహన్ రెడ్డి గారు రాదంట.
అదన్నా ఆ జగన్మోహన్ రెడ్డి గారు కంచుకోట అన్నా.
ఆ,
ఇప్పుడు చంద్రబాబు నాయుడికి కుప్పం అలా కంచుకోట, జగన్మోహన్ రెడ్డి కడప కంచుకోట, దాన్ని ఎవడేం చేయలేడు.
ఆ, ఆ. మరి రానివ్వంటున్నారు ఈసారి అక్కడ గెలవనివ్వంటున్నారు జగన్.
నువ్వు ఏం అన్నా చెప్పమంటే వంద చెప్తా, నేను కూడా చెప్తా కూర్చొని రాజు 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 అని, అది రాకుండా పోద్దా?
ఆ, ఆ, ఆ,
అదృష్టం అంటే ఏదన్నా ఎవరికైనా రావాల్సింది. అది జగన్మోహన్ రెడ్డి సొంతం అది. అది.
ఆ.